హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజైతే మనకు మష్రూమ్ బిర్యానీ అంటే త్వరగా అయిపోయే, క్విక్గా అయ్యే, చాలా టేస్టీగా మష్రూమ్ బిర్యానీ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ మష్రూమ్ని అయితే ఈ విధంగా శుభ్రం చేసుకుని వాటర్లో బాగా ఒక రెండు మూడు సార్లు బాగా కడిగే కడుక్కోవాలి. ఈ విధంగా మష్రూమ్ని బాగా శుభ్రం చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ మష్రూమ్ బిర్యానీకి మెయిన్ కావాల్సింది మసాలా కాబట్టి ఈ మసాలా మసాలాకు కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం.
పుదీనా,
బాగా శుభ్రం చేసుకున్న పుదీనా ఒక కప్పు, హాఫ్ కప్పు కొత్తిమీర, చెక్క, లవంగ, ఇలాచి,
ఒక నాలుగు నా మిరియాలు.
కొద్దిగా మెంతులు, వెల్లుల్లి, అల్లము, ఒక బిర్యానీ ఆకు. వీటన్నిటిని మనము గ్రైండ్ చేసి పెట్టుకుందాం.
నేనైతే ఒక కిలో బాస్మతి రైస్ తీసుకున్నాను. ఈ బాస్మతి రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకున్నాం.
మసాలా అయితే ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీని మసాలాను పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు ఆయిల్ అయితే వేడైంది.
వేడైంది. ఇందులో మొదటగా ఆనియన్స్ ఫ్రై చేసుకుందాము. ఇప్పుడైతే ఆనియన్ బాగా ఫ్రై అయిపోయినాయి. ఆనియన్ పక్కన తీసుకొని పెట్టుకుందాము. ఇదే ఆయిల్లోనే ఇప్పుడు మష్రూమ్ ఉన్నాయి కదా, శుభ్రపరుచుకున్న మష్రూమ్, ఆ మష్రూమ్ని ఇలా వేయాలన్నమాట. ఆ మష్రూమ్ కూడా ఫ్రై చేసి పెట్టుకోవాలి, అందులో వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు. నేనైతే ఒక కేజీ రైస్కి నాలుగు ప్యాకెట్లు మష్రూమ్ తీసుకున్నానండి. ఇప్పుడు ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ పసుపు వేసి వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మష్రూమ్ సూపర్ మార్కెట్లో కూడా బాగా ఉంటాయండి, అవైలబుల్గా ఉంటాయి. నేను ఒక కే ఒక కిలో రైస్కి ఫోర్ ప్యాకెట్స్ మష్రూమ్స్ తీసుకున్నాను అనమాట. లావు మష్రూమ్స్ అయితే కట్ చేసుకోండి, చిన్నవి అయితే అలాగే వేసేసేయండి. చూసారా, ఈ విధంగా వాటర్ అయితే వచ్చింది. ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు అలాగే ఫ్రై చేసుకోవాలి మనము. ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యేటప్పటికి మనం ఇంకొక సైడ్ ఇట్లా రైస్కి పెట్టుకున్నాము. రైస్ ఆన్ చేసుకొని బిర్యానీ స్పైసెస్ వేసుకొని రైస్ ఉడికించుకుందాము. ఈ విధంగా అయితే బాగా వాటర్ అంతా మగ్గిపోయింది. ఈ వాటర్ అంతా మగ్గిపోయిన తర్వాత ఇది ఈ విధంగా ఈ విధంగా ఉంటుందన్నమాట. చూడండి, ఇప్పుడు దీని పక్కన తీసుకొని పెట్టుకున్నాము.
ఇదే పాన్లోనే కొద్దిగా ఆయిల్ వేసుకొని బిర్యానీ ప్రాసెస్ స్టార్ట్ చేస్తాము. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా షాజీరా, బిర్యానీ లీఫ్, ఆల్రెడీ మసాలాలో కూడా నేను ఒక బిర్యానీ లీఫ్ వేసాను, అందుకోసమని ఇందులో రెండు బిర్యానీ లీవ్స్ మాత్రమే వేస్తున్నాను, సరిపోతుంది. ఇప్పుడు మనం నిలువుగా చీల్చుకున్న పచ్చిమిర్చి వేసుకున్నాము. నిలువుగా కట్ చేసుకున్న రెండు ఆనియన్స్ వేసుకున్నాను. కొంచెం బ్రౌన్ అయ్యేంత వరకు వేయించాలి. ఈ విధంగా ఆనియన్ అన్ని కలర్ చేంజ్ అయిన తర్వాత మనము ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా, ఆ మసాలాని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మసాలా వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలా వేయించుకోండి. పచ్చివాసన అంతా పోవాలి. పచ్చివాసన అంతా పోయిన తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ కారం వేస్తున్నాను. బాగా పండిన ఒక లావు టమోటాని కట్ చేసి వేస్తున్నాను. చిన్న టమోటాలు అయితే రెండు టమోటాలు తీసుకోండి. పండిన టమోటాలు అయితే తొందరగా బాగా మగ్గేస్తాయి అన్నమాట. అంటే సాల్ట్ వేస్తున్నాను, రాళ్ళ ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేస్తే టమాటా తొందరగా మగ్గుతుంది అనమాట. ఇందాక మనము మష్రూమ్లో ఉప్పు వేసుకున్నాం కదా, కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోండి, మరి ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పుడు ఒక కప్పు పెరుగు తీసుకుంటున్నాను. పెరుగు వేసుకోవాలి. అదంతా బాగా మగ్గిపోయింది, పచ్చివాసన అంతా పోయింది. ఒక కప్పు పెరుగు వేసుకుంటున్నాను. ఇప్పుడు మష్రూమ్ అయితే వేస్తున్నాము. ఇప్పుడు పుదీనా వేస్తున్నాను. పుదీనా వేస్తే ఆ ఫ్లేవర్ బాగా వస్తుందండి, బిర్యానీ ఫ్లేవర్. కొద్దిగా కొత్తిమీర ఈ విధంగా వేసుకోవాలి. కొద్దిగా కస్తూరి మేతి. మనం ఎప్పుడైతే మష్రూమ్స్ వేస్తున్నామో అప్పటి నుంచి స్టవ్ సిమ్లో పెట్టుకోండి. ఆల్రెడీ అన్నీ కుక్ అయినట్వే కాబట్టి కొంచెం పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. ఆ మష్రూమ్స్కి అంతా మసాలా బాగా పట్టుగా పట్టుకోవాలి కాబట్టి అది సిమ్లోనే పెట్టుకోవాలన్నమాట స్టవ్. అది గట్టిగా పెట్టేసుకున్నాం అనుకో మాడిపోతుంది అనమాట, మాడి వాసన వచ్చేస్తుంది, బిర్యానీ బాగుండదు, టేస్ట్ పోతుంది. ఇప్పుడు రైస్ అయితే రెడీ అయిపోయింది. ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన రైస్ని ఇందులో వేసేసుకున్నాము.
ఇప్పుడు ఫుడ్ కలర్ వేసుకుందాము. ఇది ఆప్షనల్ అండి, మీ ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. ఇప్పుడు ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్ వేసేసుకుందాము. ఇప్పుడు ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసేసుకుందాం. ఇప్పుడు మనం మూత పెట్టేసుకు మూత పెట్టేసుకుందాము. ఈ విధంగా ఏదైనా బరువు పెట్టుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్. నేనైతే ఈ విధంగా రోల్ పెట్టేసాను, మీరు ఏదైనా బరువు పెట్టేసుకోండి. చూశారు కదా, మనకి ఎంతో ఈజీగా తొందరగా తయారయ్యే మష్రూమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. చూశారు కదండి, ఈ విధంగా చూశారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే మష్రూమ్ బిర్యానీ. మీకు ఇంకా ఏమైనా కొత్త కొత్త వంటలు కావాలనుకుంటే మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మేమైతే ఆ వంటలు తయారు చేసి చూపిస్తాము. ప్లీజ్ సపోర్ట్ చేయండి.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.